నమస్కారం అందరికీ, పెనుగొండ అగ్రిమాల్ వీరన్న. ఇది వచ్చేసి మనం మోదీ అనే బయోస్టిమ్యులేషన్ ప్రోడక్ట్ని మనం చల్లుకోవడం జరుగుతుంది. ఏ విధంగా అంటే ఎకరాకు వచ్చేసి ఒక కేజీ చొప్పున మనం చల్లుకుంటున్నాం. చల్లుకోవడం అంటే ఆ విధంగా కాదండి, విత్తన శుద్ధి చేసినట్టు మనము మొక్కల శుద్ధి చేసుకుంటున్నాము. ఇది ఎందుకు పనిచేస్తుంది అంటే వేరుకుళ్ళు, వేరు వ్యవస్థ డెవలప్, వేరు వ్యవస్థ చనిపోకుండా, చెట్లు చనిపోకుండా, చావడం చావకుండా ఉండడం కోసమని పనిచేస్తుంది అని చెప్పారు. ఇది మనమే ట్రై చేస్తున్నాం.
వాడి గడా
వాతే కర్మ వీడియోమా
వేత बोल मत.
దగ్గర తీసుకో. Same as it is Trichoderma Pseudomonas ఏ విధంగా ఉందో ఈ ఫంగిసైడ్కి సంబంధించిన పౌడర్ లెక్కనే ఉందండి ఇది.
వాటర్.
ఇది వేరుకుళ్ళు రాకుండా, మొక్క చనిపోకుండా ఉండడం కోసమని మనం ఈ విధంగా మొక్క శుద్ధి చేసుకుంటున్నామండి. ఏ విధంగా చేస్తానో చూడండి, మీరు గమనించండి ఒకసారి. ఇరవై లీటర్ల నీళ్ళతో ఎకరా ఒక కేజీ వచ్చేసి మోదీ అనే ప్రోడక్ట్ని మనం కలిపి ఈ విధంగా కలిపి ఒక బకెట్లో తీసుకొని కలిపి ఈ విధంగా మనం కలుపుకోవాలి. దగ్గర తీసుకురండి. ఈ విధంగా కలిపేసి ఈ పౌడర్ని మొక్కని తడిసేటట్టు, మొక్క తడవాలి, మొక్క వేరు వేరు వ్యవస్థ మొత్తం తడిచి ఈ విధంగా మొత్తం మొక్క శుద్ధి కావాలండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం ఏడు మార్పేసి ఈ విధంగా చేసుకొని మనం నాట్లు కనుక వేసుకుంటే వేరు వ్యవస్థ అనేది డెవలప్మెంట్ అయ్యి వేరు వ్యవస్థ చనిపోకుండా, ఈ నారు కుళ్ళు కుళ్ళు రోగం రా కుళ్ళు రోగం రాకుండా, మళ్ళీ వేరు వ్యవస్థ చనిపోకుండా ఉంటుందండి. దీనివల్ల బ్యాక్టీరియాస్ అనేవి కూడా పోతూ ఉంటాయి. శిలీంధ్రాలు ఉంటాయి కదా, అవి కూడా నాశనం అవుతున్నాయండి. శిలీంధ్రాలు వల్ల మనకి వే వేరు వ్యవస్థ చనిపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క మోదీ అనే ప్రోడక్ట్ని మనం యూజ్ చేసుకుంటే ఏ విధంగా రిజల్ట్ ఉంటుందో మనం వన్ వీక్ తర్వాత మనం ఇంకో వీడియో చేస్తానండి. చుట్టూ అనురా అనురా
ఉజే సుంతలి మేలో.
ఈ విధంగా మనం విత్తన శుద్ధి చేసుకొని మన మొక్క శుద్ధి చేసుకొని మనం నాటుకోవడం జరుగుతుంది. ఏ విధంగా నాటుకోవాలో కూడా మీరు మీకు గమనించండి ఒకసారి.
చేయితో
ఈ విధంగా దూరం చేసి మొత్తం కప్పేయండి. ఈ విధంగా చేస్తే మాత్రం వేరు వ్యవస్థ బాగుంటుంది. లేదు మనం ఈ విధంగా కూర్చోమనుకోండి, ఆ వేరు వ్యవస్థ యొక్క పిలకలు వచ్చేసి కింద పైకి వచ్చేస్తాయి. ఈ విధంగా చేయొద్దు. ఒక మొక్క ఈ విధంగా తీసి ఈ విధంగా కప్పుకోండి.
చేయితోతి.
దానివల్ల మనకి వే వేరు వ్యవస్థ డెవలప్మెంట్ బాగా అవుతుంది.
ఓకే నాకు నచ్చింది మోదీ అండి, అందుకని నేను మోదీ వేసుకున్నా. మీకు కాపర్ అయినా సరే, బ్లూ కాపర్ అయినా సరే, మరి మీకు కోనికా అయినా సరే, మీకు ఎటువంటి ఫంగిసైడ్స్ ఏమైనా మీకు అందుబాటులో ఉంటే మీరు అవి వేసుకోవచ్చు. నేను ఇదే వేసుకున్నానని నేను మేము మీకు ఏమైనా రికమెండ్ చేస్తలేనండి. నాకు నచ్చింది నేను వేస్తున్నా. మీరు కూడా ఈ విధంగా విత్తన మన మొ మొక్క శుద్ధి చేసుకుంటే మీకు మొక్క వేరు వ్యవస్థ బాగా పెరిగి చని మొక్కలు చనిపోకుండా ఉండడం కోసమని నా యొక్క అన్వే <clears throat> నా యొక్క ఉద్దేశం తప్ప ఏదో ప్రోడక్ట్ని లేప ఇది అది అని అవసరం లేదనండి. నాకు నచ్చితే వేయండి, లేదా మీకు బ్లూ కాపర్ అయినా ఫంగిసైడ్కి సంబంధించిన ఏదైనా మీరు మొక్క శుద్ధి చేసుకుంటే బాగుంటుంది.
ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు చాలామంది రైతులకి చేరాలంటే ఒక లైక్ చేసుకోండి.